ఇట్లా ఏ కార్యక్రమం అయినా దాని తర్వాత మేము ఒక బ్రహ్మాండమైన ఈ శ్రీకాకుళంలో పవర్ ప్రాజెక్టు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమాన్ని బాలగోపాల్ మొదలుపెట్టిన దాన్ని కంటిన్యూ చేసినాం. ప్రజలు చాలా పెద్ద పోరాటం చేసి దాన్ని ప్రస్తుతానికి ఆపుకోగలిగినారు. అట్లాగే మేము అప్పుడు అనుకున్నట్టుగా ఈ పోలవరం డ్యాము అది ఒక మానవాళికి it's a crime against humanity అని ఆయన అన్నాడు. దాన్ని మేధా పాట్కర్ గారు ఎండార్ చేసినారు. సరిగ్గా మేము బాలగోపాల్ మేము అనంతపూర్లో అనుకున్నాం పోలవరం ఉద్యమం బాగా చల్లబడిపోయింది, దాన్ని మనం బలోపేతం చేయాలని అని అన్నాడు ఆయన. దాని ప్రకారం ఆయన ఆశయాల అనుగుణంగా మేము ఇక్కడ హైదరాబాద్లో 8 రోజులు సంస్మరణ సభ అయిన తర్వాత 9, 10 నాడు పోలవరం ప్రాంతంలో 27 గ్రామాల్లో 2 రోజులు పాదయాత్రలు చేస్తున్నాం. ఇట్లా బాలగోపాల్ గారు ప్రత్యేకంగా చేసిన కృషిని 2-3 వాక్యాలు చెప్పాలంటే, ఆయన ముందుగా హక్కుల అంశాన్ని ఎట్లా గుర్తించాలా, హక్కుల లేమి ఎక్కడ ఉంది అనే దాన్ని ముందు గుర్తించేవాడు. దాన్ని ప్రజల భాషలో ఎట్లా చెప్పాలా, అది పాదయాత్రల ద్వారా చెప్పాలా, ధర్నాలో చెప్పాలా, లేకుంటే గ్రామాలు తిరుగుకుంటూ చెప్పాలా అనేది ఒక అంశం. దాని తర్వాత దాన్ని ఎట్లా రాయాలి, తెలుగులో రాసి ప్రజలకు ఎట్లా అంటే అందరికీ అందుబాటులో ఎట్లా రావాలి. దాని తర్వాత దాన్ని మళ్ళా బయట ఉండే మేధావులకు ఎట్లా అందించాలా అనే దానికైనా ఇంగ్లీష్లో ఏపీడబ్ల్యూలో రాయడానికి ఎంచుకున్నాడు. ఇవన్నీ జరిగిన తర్వాత మనకు కొన్ని వ్యవస్థలు ఉన్నాయి, మనకు రాజ్యాంగం ఉంది, రాజ్యాంగంలో హక్కులు ఉన్నాయి. ఆ హక్కుల లేమి, ఆ హక్కులు అనుభవించడానికి ప్రభుత్వం పూర్తి వెసులుబాటు కల్పించాలా. అది కల్పించినప్పుడు మనకు కోర్టుకు పోయే అవకాశం ఉంది కాబట్టి ఆ కోర్టును ఎట్లా వాడుకోవాలా అనే ఈ మొత్తం సారాన్ని ఆయన గత 5 సంవత్సరాలుగా కోర్టులో పుట్టి అక్కడ మెజిస్ట్రేట్స్ ముందు ప్రజెంట్ చేయడం, కోర్టును సెన్సిటైజ్ చేయడం, తర్వాత ప్రజల అంశాన్ని ఏ విధంగా కోర్టులు చూడాలా, ప్రభుత్వం ఎట్లా అకౌంటబిలిటీ లేకుండా పనిచేస్తుంది, కోర్టుల బాధ్యత ఏంది అని ఇది అంటే మొత్తం ఒక క్రమంలో చేసినాడు ఆయన. ఒకటి ఫ్యాక్ట్ ఫైండింగ్ చేయడం, విషయాలు సేకరించడం, వాటిని ప్రశ్నించడం, తర్వాత ఇవన్నీ ఇట్లా ఉండగా రెగ్యులర్గా ఆఫీసర్స్ని, అధికారులు కలవడం మేము పనిగా పెట్టుకున్నాం. హైదరాబాద్లో దాదాపు నెలకు 3 సార్లు 4 సార్లు ఆ శాఖకు సంబంధించిన అధికారులు, రెవెన్యూ సమస్య అయితే రెవెన్యూ వాళ్ళు, ఎండోమెంట్ అయితే ఎండోమెంట్ అధికారులు, చాలా సందర్భాల్లో పోలీసు అధికారులు కలవడం, సంబంధించిన శాఖల మంత్రులు కలవడం, ఇట్లా మొత్తం యాక్టివిటీని అంతా కూడా ఏదో హక్కుల సంఘం అంటే స్టేట్మెంట్ ఇవ్వడానికి పరిమితం కాకుండా హక్కుల సంఘం అంటే ఇట్లా పనిచేయాలని అందరినీ సెన్సిటైజ్ చేయడం కాకుండా అందరినీ ప్రశ్నించే విధంగా ఇట్లా జరుగుతుంది, మీ బాధ్యత ఏంది, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా నీ బాధ్యత ఏంది, ఒక ప్రిన్సిపల్ సెక్రటరీగా నీ బాధ్యత ఏంది, ఒక ఎస్పీగా నీ బాధ్యత ఏంది, ఒక చీఫ్ జస్టిస్గా నీ బాధ్యత ఏంది అని అందరినీ కూడా అందరి మెదళ్ళు కదిలించే ప్రయత్నం మా సంస్థ ద్వారా బాలగోపాల్ చేశాడు.
ఆయన ఒక పద్ధతిగా ఒక విషయాన్ని నిర్దిష్టంగా చెప్తూ వస్తున్నాడు. హక్కులు ఇవ్వగానే సరిపోలేదు, హక్కులు ఉండగానే సరిపోలేదు, హక్కులు అనుభవించడానికి కావలసిన అన్ని వసతులు కూడా ప్రభుత్వం కల్పించాలా. దాంట్లో అధికారుల పాత్ర చాలా ఉంటుంది, రాజకీయ నాయకుల పాత్ర చాలా ఉంటుంది, మొత్తం వ్యవస్థ పాత్ర చాలా ఉంటుంది. కాబట్టి మీ జవాబుదారితనాన్ని మాకు చూపెట్టండి, అసలు మీరు ఏం చేస్తున్నారు అనే ప్రశ్న ఆయన చాలా బలంగా, అది మార్కెట్ విషయంలో కావచ్చు, అది రైతుల ఆత్మహత్య విషయంలో కావచ్చు, ఆకలి చావుల విషయంలో కావచ్చు, ఎన్కౌంటర్ డెత్స్ విషయంలో కావచ్చు, అట్లాగే లాకప్ డెత్స్, మిస్సింగ్ అన్నింటిలో కూడా అధికారుల పాత్ర, అధికారుల అశ్రద్ధ, అధికారుల జవాబుదారీతనం లేకపోవడాన్ని మొదటి నుంచి మేము ప్రశ్నిస్తూ వస్తున్నాం. బాలగోపాల్ మాకు నేర్చిన ఒక సూత్రం అది. సరే, ఆయన మరణించినాడు. చాలా పెద్ద ఎజెండా మా ముందు. సమాజం రోజు రోజు చాలా సంక్లిష్టంగా తయారవుతుంది, రకరకాల ఉద్యమాలు వస్తున్నాయి. ప్రతిసారి ఉస్మానియన్స్లో పోలీస్ నిర్బంధం, బాలగోపాల్ ఉంటే బాగుండు, ఒక వాయిస్ లేదే. అట్లాగే సోంపేటలో నిర్బంధం, బాలగోపాల్ లేడు. అట్లాగే ఏపీఐఐసీ భూముల కుంభకోణం ఎదురుగా రాసాం, భయంకరమైన భూముల కుంభకోణం, 1,78,000 ఎకరాల భూములు ఏపీఐఐసీ ఒక పెద్ద భూస్వామిగా తన దగ్గర పెట్టుకుంది. ఈ విషయంలో బాలగోపాల్ మాట్లాడితే బాగుండే. మొత్తం అంటే రాజకీయాల నాయకులకి మాఫియాకు సంబంధం ఉండేది ఇదివరకు అనుకునేవారు, కానీ ఇప్పుడు మాఫియా నాయకులే రాజకీయ నాయకులుగా ఉన్నారు. ఈ కాంటెక్స్లో బాలగోపాల్ అంటే బాగుండేది, ఇంకా బాగా బలంగా మాట్లాడేవాడు అని మేము అనుకున్నాం. కానీ ఆయన లేనప్పటికీ కూడా మేము ఈ అన్ని సమస్యలు మేము మాట్లాడుతున్నాను. అంత పవర్ఫుల్ వాయిస్ మాకు లేకున్నా ఒక సంస్థగా మేము ఆయన ఆశయాల్ని కొనసాగించడానికి ప్రయత్నం చేస్తున్నాం. మేము ఏ ఒక్క అంశాన్ని కూడా మిగిల్చకుండా ఈ సంస్థ ఉంది ప్రజల కోసం, మాకే మేము ఒక అజెండాను పెట్టుకొని మేము ప్రజల కోసం పనిచేస్తాం. ప్రజల హక్కుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది, ఆ హక్కులు కాపాడడానికి, ఆ హక్కులు అనుభవించడానికి ప్రజలు వేసే ప్రశ్నలను మేము ప్రజల తరఫున వేస్తామని బాధ్యతగా తీసుకుని ముందుకెళ్తున్నాం. కొంచెం కష్టంగానే ఉంది, అయినప్పటికీ మా శక్తులన్నీ కూడా మా సంస్థలో పెట్టి మేము పనిచేస్తున్నాం. ఈ సందర్భంలో మిత్రులందరికీ కూడా, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిత్రులందరికీ కూడా బాలగోపాల్ రచనలు చదవండి. మేము ఈ సందర్భంలో దాదాపు 8 పుస్తకాలు తీసుకొస్తున్నాం. ఆయన చాలా విస్తృతంగా రాస్తున్నాడు. కాస్టు, జెండరు, తర్వాత డెవలప్మెంటు, ఎకనామిక్స్, పాలిటిక్స్, రిలీజను, ఇవన్నీ అన్నిటికి సంబంధించిన అంశాలని మేము తీసుకొస్తున్నాం. అవి చదవండి, మాకు సూచనలు ఇవ్వండి, మాకు చేదోడు వాదోడుగా ఉండండి, మాకు తెలియని అంశాలు ఏమైనా ఉంటే మాకు చూపెట్టండి. మాకున్న శక్తుల్లో మేము ముందుకు వెళ్ళి ఈ సంస్థని ఇంకా బలోపేతం చేయడానికి మేము ప్రయత్నిస్తాం. బాలగోపాల్ మరణించలేదు, బాలగోపాల్ ఎప్పుడు మాతోనే ఉన్నాడు, మాతో పాటుగా అడుగులేస్తున్నట్టుగా మేము భావిస్తున్నాం. కృతజ్ఞతలు.
దేశవ్యాప్తంగా చాలా పట్టణాలలో బాలగోపాల్ సంస్మరణ సభలు జరుగుతున్నాయి. ఆయనకు నివాళులు చెప్తున్నారు. కానీ ఊరికే సభలు పెట్టుకొని నివాళులు చెప్పడం కాదు, ఆయన ఆలోచనలు ఏంటి, ఆయన నిబద్ధత, అట్లాగే ఆయన ఇచ్చిన ఫ్రేమ్వర్క్, దాని ద్వారా మనందరం కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కార్మిక సంఘాలు కావచ్చు, మేధావులు కావచ్చు, రకరకాల ఉద్యమాల నాయకులు కావచ్చు, మన చుట్టూ ఉన్న సమాజాన్ని చూద్దాం. మేధావులు ముఖ్యంగా మధ్యతరగతి మేధావులు ఎందుకు కొంత నిర్లిప్తంగా ఉంటున్నారని చాలా ఎప్పుడు అంటుండేవారు. కనీసం మన పక్కన ఏమవుతుందో చూద్దాం, బాలగోపాల్ కళ్ళతో చూడడానికి ప్రయత్నం చేద్దాం. చూసి ఏ కొంచెమైనా వాటిని మనం అమలు చేయడానికి ప్రయత్నిస్తే, అట్లాగే మన చుట్టూ ఉన్న సమాజము, ఆ సమాజంలో పనిచేస్తున్న శక్తుల్ని మనం అర్థం చేసుకొని సమాజంలో అట్టడుగున ఉండి హక్కుల కోసం హక్కుల లేమి పొందుతున్న వాడి పక్కన నిలబడ్డం, ఆయనకు ఆదరణ ఇవ్వడం, ఆయనను ఆదుకోవడమే బాలగోపాల్కు నివాళిగా ఉంటుంది. ఈ దిశగా మిత్రులు, మేధావులు, సంఘాలన్నీ కూడా ముందుకు వెళ్ళాలని నేను ఒక వినమ్రమైన అప్పీల్ చేస్తున్నాను. అట్లాగే మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అమెరికాలో ఉన్న ఈ సంస్థ వాళ్ళకి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.